హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ క్యాబేజీ ఫ్రై రైస్లోకి, చపాతీలోకి, ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా క్యాబేజీ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టార్ట్ చేసే ముందు అనుషారామ్ చెరుకూరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ వరకు క్యాబేజీ తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత రెండించుల అల్లం, నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇది రోలులో లేదా మిక్సీలో వేసుకుని ఈ విధంగా దంచుకోవాలి. తర్వాత ఐదు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా దంచుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పోపు పెట్టుకోవాలండి. ఒక స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, అలాగే అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర తీసుకున్నానండి. తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో క్యాబేజీని వేసుకోవాలండి. అలానే అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓ పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలండి. పదిహేను నిమిషాల తర్వాత చూద్దామండి. ఒకసారి కలుపుకుని చూసారు కదండి, చక్కగా మగ్గింది. ఒకసారి కలుపుకుని ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చిని వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరో పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి చూద్దామండి. చూసారు కదండి, క్యాబేజీ ఫ్రై చక్కగా కుక్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటామేనండి. చూసారు కదండి, చాలా సింపుల్గా క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.